దేవర్ష ఏంటి దేవర్ష అవన్నీ? దేవర్ష ఏం అప్పులయ్యి? బోగులా? బొరుగులా అయ్యి? పాప్కార్న్ నాన్న. ఏంటి? పాప్కార్న్. పాప్కార్న్. ఎవరు చెప్పారు నాన్న నీకు ఇట్లాంటివన్నీ చెయ్యమని? అది నువ్వేం పెడుతున్నావు ఇప్పుడు?
అప్ప.
ఏ ఇది ఎవరికి? ఇది ఎవరికి? ఇది ఎవరికి?
నాది.
మరి అదెవరికి?
బాబాకి.
అది?
బాబాకి.
ఇది?
ఇమోజిది.
మనోజ్దా? మరి ఇవి?
ఈ గింది.
గిన్నెలో ఈ మరి ఇవి?
అమ్మది.
అమ్మదా? అమ్మమ్మదా? మరి నాకు?
నాకు లేదు.
నాకు?
ఈ మీది.
మిక్సీ నాకెందుకు? వాళ్ళందరికీ అవి పెట్టి నాకు పెట్టవా? ఎట్లా నాన్న అట్ట పెట్టకపోతే తప్పు కదా.
మాది.
మనోజ్ రాలేదులే.